హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగిపిండితో మురుకులండి. చాలా టేస్టీగా మనకు ఆరోగ్యానికి చాలా మంచివి ఇవి. ఇలా ఒకసారి చేసి చూడండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకు హెల్త్ పరంగా వస్తాం రాగిపిండి మంచిది కదా. మనం ఊరికే బియ్య పిండితోటే చేస్తాం కదా, ఇలా రాగిపిండితో ఒకసారి చేసి చూడండి, సూపర్గా ఉంటాయండి. కరకరలాడుతూ చూడండి, మనకు అది బొంగిడిసి సూపర్గా ఉంటుంది, క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి. టేస్ట్ సుతా సూపర్ ఉంటాయి. ఇందులో ఏమేమి వేసింది అన్నది వీడియోని కిటి చేయదుక్కుంటా చివరిదాకా చూసేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మనం ఇట్లా సన్న పీసుతాం చేసుకోవచ్చు. మనం అట్లా దొడ్డి కాకుండా ఇట్లా కారపూస టైప్స్తాం మనం ఇలా సుద్ద చేసుకోవచ్చు. ఇలా సుతం క్రిస్పీగా చాలా బాగుంటాయి. టేస్ట్ సుతం సూపర్ ఉంటాయండి. ఇలా ఓసారి తప్పక ట్రై చేయండి. మనకి ఇవి టేస్టే కాదు, నెల రోజుల దాకా నిలువ ఉంటాయి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే హ్యాపీగా తినేయచ్చు నెల రోజుల దాకా, అంత బాగుంటాయి. కొంచెం చల్లారినాక మనం ఏదన్నా డబ్బాలో స్టోర్ చేసుకుంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడు కావాలి అప్పుడు తినేయచ్చు, అంత బాగుంటాయి. ఈ పండుగకు ఒకసారి ఇలా చేసి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చండి. నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా చాలా బాగుంటుంది. బియ్య పిండితోటే కాకుండా రాగి పిండితో చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి అయితే కంపల్సరీ మీరు టేస్ట్ చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. మనం ఫస్ట్ స్టవ్ అంటు పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక్క కప్పు సగ్గుబియ్యాన్ని వీటిని కొంచెం వేంపుకోవాలి. అంటే మనకు సగ్గుబియ్యం వేగి కొంచెం చిన్న సైజులో అవుతాయి, పెద్దగా ఉన్నాయి కదా అవి కొంచెం చిన్న సైజులో అవుతాయి, కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అంతే. వీటిని మనం మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు వేంపుకోవాలి. అప్పుడే కొంచెం సగ్గుబియ్యం అన్నది క్రిస్పీగా అయ్యి మనకు పొడి అన్నది మంచిగా అవుతుంది. ఇప్పుడు వీటిని వేంపుకుందాం. చూడండి, ఒక్క 2 నిమిషాలు వేపుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేంపుకోవాలి. మనకు అవి ఏగిన ఎట్లా తెలుస్తాయి అంటే కొంచెం సైజు చిన్నగా అవుతుంది సగ్గుబియ్యం. ఇప్పుడు దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు మినపగుండ్లు వేసుకోండి. మీరు ఇది పెసరపప్పుతోటైనా చేసుకోవచ్చు, పుట్నాల పప్పుతోటైనా చేసుకోవచ్చు. పుట్నాల పప్పు అయిందంటే ఒక కప్పు మిక్సీ పట్టుకోండి. పెసరపప్పు అయితే సేమ్ హాఫ్ కప్పు తీసుకోండి. మినపప్పుతోటి ఇంకా మరింత టేస్టీగా హెల్తీగా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి నేను మినపప్పుతోటి చూపిస్తున్నా. ఇప్పుడు మినపప్పుతో మంచిగా వేంపుకొని దోరగా అట్లా కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని అవి చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. ముందుగాల సగ్గుబియ్యం వేసుకొని అవి మెత్తగా పౌడర్ లాగా పట్టుకోండి. మనం మెత్తగా పట్టుకున్నా కానీ కొంచెం జల్లెడ చేసుకోవాలి. ఇప్పుడు అదంతా పిండిని జల్లెడ చేసుకోండి, కొంచెం రవ్వ రవ్వ వెళ్తుంది.
ఇలా ఓసారి చేసి చూడండి, సగ్గుబియ్యం కాంబినేషన్లో సూపర్ ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం రవ్వ రవ్వ వెళ్ళిందిగా, దాన్ని మళ్ళీ జాడీలో మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మినప్పప్పు వేసుకొని దాన్ని మళ్ళీ ఒకసారి పట్టుకోవాలి. చూడండి, అట్లా మెత్తగా పట్టుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు మనం సగ్గుబియ్యాన్ని జల్లించుకున్నాం కదా, అదే పిండిలోకి దీనిసు వేసుకోవాలి. దీనిస్తాం జల్లించుకోవాలి, మెత్తగా జల్లించుకోండి. రవ్వ ఉంటే పక్కకు పెట్టేసేయండి. చూడండి, అంత రవ్వ వెళ్ళింది, దాన్ని పక్కకు పెట్టేసేయి. ఇప్పుడు మనం అదంతా పిండి అంతా ఒకసారి అట్లా కలుపుకోవాలి. మనకు మినపప్పును సగ్గుబియ్యంది పిండి కలిసేటట్టు. ఇప్పుడు రాగి పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ 2.5 కప్పుల రాగి పిండి తీసుకుంటున్నా మెదరింగ్ కప్పుతోటి. అది 250 ml cup అండి. 2.5 కప్పుల రాగి పిండికి ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మనం బియ్యం పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, అందు గురించి బియ్యం పిండి కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు అవి వేసుకున్నాక అంత ఒక్కసారి పిండి అంతా కలుపుకోవాలి అట్లా కలిసేటట్టు. ఇప్పుడు మనం ఈ పిండిలోనే ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు తీసుకోండి. మీకు ఇష్టమైతే ఇంకా కొన్ని ఎక్కువనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఓమస్తాం, కొంచెం అరిచేతులు వేసుకొని ఓమసు తీసుకున్నాక ఒక్క హాఫ్ స్పూను ఇంగు వేసుకోండి. ఒక్క స్పూన్నర సాల్ట్ వేసుకోవాలి. ఒక్క స్పూన్నర కారం వేసుకోవాలి. మనకి ఇవి కరెక్ట్ కొలత అండి నేను తీసుకున్న పిండికి. ఇంగువతోటి మనకైతే మరింత టేస్టీగా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇంగువ వేసుకోండి. మనకు అసలు ఫేవర్ ఇచ్చేదే ఇంగువ ఈ మురుకులకు, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి వేసి చూడండి. ఇప్పుడు పిండి అంతా మనం కలుపుకోవాలి. అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఆయిల్ ఒక 2 స్పూన్లన్నా 3 అన్నా మనం వేడి చేసి వేసుకోవాలి. మీరు ఇక్కడ బటర్ కానీ నెయ్యి కానీ అదైనా వేసుకోవచ్చు. నేను ఆయిల్ తోటి చూపిస్తున్నా. ఇప్పుడు వేడి వేడి ఆయిల్ వేసుకున్నాక దాన్ని ఒకసారి మనం పిండి అంతా అట్లా కలుపుకోవాలి. పిండిని కొంచెం రప్పు చేతి మనం కలుపుకుంటే మనకు పిండి అంతా ఆయిల్ అంతా పడుతుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. మనం కలుపుకున్నాక అది ముద్ద చేస్తే అట్లా ముద్ద రావాలి. అప్పుడే మనకు మనం వేసుకున్న నూనె కరెక్ట్ సరిపోయినట్టు. ఇప్పుడు పిండి అంతా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండి అంతా కలుపుకోవాలి. కొంచెం నొక్కుతూ పిసుకోండి, ఎందుకంటే మనకు రాగి పిండి కాబట్టి మనం ఎన్ని నీళ్ళు వేసినా పీల్చేసుకుంటుంది. కొన్ని కొన్ని వేసుకుంటా దాన్ని బాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అంటే బాగా నొక్కుతూ మనకు సాఫ్ట్గా అయ్యేదాకా పిండి అన్నది కలుపుకోవాలి.
నీళ్ళు కొంచెం ఎక్కువనే పడతాయి, చూసి కొన్ని కొన్ని వేసుకుంటా కలుపుకోవాలి. మనకు రాగిపిండి కాబట్టి కొంచెం నీళ్ళు అన్నది ఎక్కువనే పీల్చుకుంటుంది. మనం మామూలుగా చేసే బియ్యపిండితోటి చేసే మురుకుల కంటే దీనికి కొంచెం రాగిపిండితోటి కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంచుకోండి, అప్పుడే మనకు చాలా బాగా వస్తాయి. నేను ఒకేసారి పిసుకరాలేదు కాబట్టి నాకు 2 సార్లు అట్లా వేసుకున్నా. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని దాన్ని మెత్తగా దాన్ని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా మనం దాన్ని కలుపుకుంటే చాలా మెత్తగా అవుతుంది. వాటర్ అన్నవి చూసుకుంటా వేసుకోండి కొన్ని కొన్ని. కొంచెం నొక్కినట్టు మనం దాన్ని కలుపుకుంటే సాఫ్ట్గా అవుతుంది. చూడండి, అంత సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు అది ఆరిపోకుండా దానికి మనం క్యాప్ పెట్టేసి దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోవచ్చు, లేకపోతే వెంటనే చేసుకోవచ్చు. నేనైతే ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకున్నా. ఇప్పుడు మనకు కొంచెం వాటర్ అనేది పీల్చుకొని పిండి సాఫ్ట్గా అవుతుంది అన్నట్టుగా నేను ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకున్నా. ఇప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ వేసి దాన్ని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మురుకుల పావు తీసుకొని దానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను మూడు రంధ్రాలు ఉన్న బిల్లు వేసుకున్నా. మీరు చిన్నదైనా వేసుకొని అయినా, ఎక్కువ రంధ్రాలు ఉంటాయి కదా సన్నగా వచ్చేది, అది దాంతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి పెట్టుకుంటా మనం దాంట్లోకి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మనం పావుని టైట్ చేసుకొని మనం జంతికలు అన్నది వేసుకోవచ్చు. ఇట్లా చూడండి, ఒకటి వేసి చూపించుతా. నేను టీపాయికి ఆయిల్ పెట్టుకున్నా. ఆయిల్ కాగిందా లేదా అన్నది మనం చిన్న ముద్ద ఎత్తే తెలుస్తుంది. ఆయిల్ అన్నది మనకు కాగింది. ఇప్పుడు మనం అట్లా వేసుకోవాలి. మనకు పెద్దది జాలిది ఉంటుంది కదా, జాలిగంటే దాని మీద వేసుకోండి వేయరానోళ్ళు, లేకపోతే డైరెక్ట్ ఆయిల్ వస్తే వేసుకోవచ్చు. మనం ఇవి సన్నపు అయినా వేసుకోవచ్చు, దొడ్డుగా ఇట్లా దొడ్డుగా అయినా చేసుకోవచ్చు అండి. ఎట్లా చేసుకున్నా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు అవి మనకు రాగిపిండి కాబట్టి మనకు ఎక్కువ కాల్చుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో మనకు ఇట్లా సౌండ్ రావాలి, అప్పుడే మనం అది బయటికి తీసుకోవాలి. కాలకు ముందు తీస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. మంచిగా కాల్చుకుంటే, మంచి ఎర్రగా కాల్చుకుంటే మనకు క్రిస్పీగా ఉంటాయండి. ఇప్పుడు మనం పిండి ప్రతిసారి మనం కారపూస పావులకు పెట్టుకునేటప్పుడు కొంచెం వాటరు పదన పెట్టుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం పావులో పెట్టుకొని వేసుకోవాలి. ఆయిల్లో వేసి చూపిస్తున్నా, ఆయిల్ వస్తే వేసుకోవచ్చు. ఇట్లా ఇంకా ఈజీగా దాని మీద వేయకుండా డైరెక్ట్ వేసుకోవచ్చు.
చూడండి, అన్నీ మనం అయ్యే విధంగా అన్నీ ఫ్రై చేసి తీసుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.